అందరికీ నమస్కారం. నేను మీ దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం. సూళ్లూరుపేట మాజీ వైఎస్ఆర్సీపీ శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది ఈ రాష్ట్రంలో, రెడ్ బుక్ రాజ్యాంగం ఆపు, పిల్ల రాజకీయాలు పక్కన పెట్టు లోకేష్ అని చెప్పి మా నారా లోకేష్ గారిని ఇంకా కూడా అన్నారని మాటలు మాట్లాడటం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు నేను ఒకటే అడుగుతా ఉన్నా, నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత పెను మార్పులు తీసుకొచ్చాడు విద్యలో. చిన్న బిడ్డలకి బ్యాగులు కానించి, బుక్స్ కానించి, షూ కానించి, టై కానించి గతంలో మీ జగన్మోహన్ రెడ్డి మీ బొమ్మ వేసుకునేవాడు. కానీ ఈరోజు నారా లోకేష్ గారు ఎవరి బొమ్మ లేకుండా బిడ్డల చదువుల్లో ఎవరి ఫొటోస్ ఉండకూడదని చెప్పేసి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఏ బొమ్మ లేకుండా బ్యాగులు కావచ్చు, షూ కావచ్చు, టై కావచ్చు, బుక్ కావచ్చు, అన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సంజీవయ్య వింటున్నావా? అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో యువగళం పేరుతో నారా లోకేష్ గారు రాష్ట్రం అంతా తిరిగి యువత ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, రాష్ట్రంలో రైతులు కావచ్చు, యువత కావచ్చు, ప్రతి ఒక్కరూ సమస్యలు కనుక్కొని ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత పరిష్కార మార్గంలో పోతూ ఉన్నాడు మా నారా లోకేష్ గారు. గతంలో చెప్పాడు, మీకు 20 లక్షల ఉద్యోగాలు ఈ రాష్ట్రానికి తీసుకొస్తానని చెప్పి ఆ రోజు మా నారా లోకేష్ గారు మాట ఇచ్చాడు. మాట ఇచ్చిన కట్టుబడి ఈరోజు దేశ విదేశాలు తిరిగి కంపెనీల్ని ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టే విధంగా వాళ్ళని తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో ఇప్పటికే 1,00,000 కోట్ల రూపాయలతో కంపెనీలు పెట్టేదానికి సంసిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మీ జగన్మోహన్ రెడ్డి గతంలో ఇక్కడున్న అమర్ బ్యాటరీ కంపెనీని కూడా హైదరాబాద్ తరిమేశాడు. ఎన్నో కంపెనీలు కియాలో పెట్టుబడులు మాకు సగం వాటా కావాలని చెప్పి దాన్ని తరిమేశారు. ఎన్ని కంపెనీలు వెళ్ళిపోయాయి మీ జగన్మోహన్ రెడ్డి వల్ల. ఈ సూళ్లూరుపేట నియోజకవర్గానికి ఒక కంపెనీ అయినా తాగలిగినాడా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా 2-3 కంపెనీలు త్వరలోనే శంకుస్థాపన చేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇంకేం చేయాలి? నారా లోకేష్ గారు ఉన్నతంగా, నారా లోకేష్ గారు ఒక అనుభవంతో పెద్దల నిర్ణయాలు, పెద్దల సూచనలు తీసుకొని ఈరోజు కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా అడుగులేస్తూ ఉంది. మళ్ళీ ఇంకోటి అన్నాడు, సంక్షేమ పథకాలు ఎక్కడిచ్చారని. నువ్వు చూడయ్యా, నువ్వు పో, ప్రతి ఇంటికి పో, ప్రతి ఇంటిలో 4,000 రూపాయల పెన్షన్ వచ్చిందా లేదని చెప్పి అడుగు. 3 గ్యాస్ సిలిండర్లు వచ్చాయా లేదా అడుగు. మీ ఇంటిలో ఎంతమంది బిడ్డలు చదువుకుంటే అంతమందికి 13,000 రూపాయలు వేసాడా లేదా అని చెప్పి నువ్వు అడుగు అని చెప్తానని నేను అడుగుతున్నా, నేను చెప్తూ ఉన్నా. అదేవిధంగా అన్నా క్యాంటీన్కి అమ్మా ఈ కుటుంబంలో నుంచి నాయుడుపేటలో ఉన్న అన్నా క్యాంటీన్ కావచ్చు, సూళ్లూరుపేటలో ఉన్న అన్నా క్యాంటీన్లో ఎంతమంది భోజనం చేస్తున్నారమ్మా 5 రూపాయలకని సిగ్గు విడిసి అడుగు.
సంజీవయ్య అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో బ్రహ్మాండమైన పాలన జరుగుతూ ఉంటే మీరు ఏదో ఒక విధంగా సొట్టు పెట్టేదానికి చూస్తూ ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ సూళ్లూరుపేటలో 10 ఏళ్ళు నువ్వు ఎమ్మెల్యేగా పనిచేసావు, 5 ఏళ్ళు అధికారం నీ చేతిలో ఉంది. ఈ నియోజకవర్గంలో ఒక్కటైనా నీ మార్కు ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు చేసావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏం చేయగలిగినావు, ఏం చేసావు చెప్పు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఎక్కడ రాష్ట్రంలో గురుకుల పాఠశాలలు, మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో 17 గురుకుల పాఠశాలలు మన సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి. ఏ ఒక్క గురుకుల పాఠశాల నువ్వు తేగలిగినావా? లేదు. ఒక ఇంజనీరింగ్ కాలేజీ తేగలిగినావా? లేదు. ఒక మెడికల్ కాలేజ్ తేగలిగినావా? ఏమి తేలేక ఈరోజు మైకులు ఉన్నాయని చెప్పేసి మాట్లాడితే ఈడెవరు గమ్మగా ఉండరు. నారా లోకేష్ గారిని అడిగితే ఎవరు ఈడ స్పందించలే అనుకున్నావు. దార్ల రాజేంద్ర అనే వ్యక్తి ఉన్నాడు. 100% నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని నువ్వేం మాట్లాడినా నీకు తగిన వాయిస్ ఇచ్చేదానికి నేను రెడీగా ఉన్నా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అవినీతి జరిగింది అన్నావు, రా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ వాళ్ళని తీసుకొచ్చి ఎక్కడ అవినీతి జరుగుతుందో, ఎక్కడ దోపిడీ జరుగుతుందో నువ్వు మొగడు అయితే చూపించమని చెప్పి ఛాలెంజ్ విసురుతా ఉన్నా సంజీవయ్య. ఈరోజు రాష్ట్రం, ఈరోజు సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీ నెలవల విజయశ్రీ గారు బ్రహ్మాండంగా అభివృద్ధి బాటలో ముందుకు పోతూ ఉంటే ఎంతసేపు ఈయన వచ్చేసి వెనక లాగడం, అది జరిగిపోతుంది, ఇది జరిగిపోతుంది అనేసి, అది ఇవన్నీ కూడా కట్టిపెట్టి ఈరోజు అభివృద్ధి జరుగుతూ ఉంది. బ్రహ్మాండమైన అభివృద్ధిని మీరందరూ కూడా హర్షించండి.